మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే విచ్ చేయండి ముకుంద జ్యువెలర్స్ గ్రామ పంచాయతీల్లో నేటి నుంచి నామినేషన్ల సందడి మొదలు కానుంది వార్డు సభ్యులు సర్పంచ్ పదవులకు మొదటి విడత నామినేషన్లు నేటి నుంచి ఈ నెల ఇరవై వరకు స్వీకరించనున్నారు తొలిదశలో నూట ఎనబై తొమ్మిది మండలాల్లోని నాలుగు పంచాయతీలు ముప్పై వార్డుల్లో ఎన్నికలు జరగనున్నాయి డిసెంబర్ మూడున నామినేషన్ల ఉపసంహరణ తర్వాత పోటీలో ఉన్న అభ్యర్థుల వివరాలను ప్రకటిస్తారు ఏకగ్రీవమైతే అదే రోజు ప్రకటిస్తారు పోటీ ఉన్న గ్రామాల్లో పదకొండవ తేదీన పోలింగ్ ఓట్ల లెక్కింపు జరగనుంది పంచాయతీ ఎన్నికల మొదటి విడత నామినేషన్ల ప్రక్రియ నేడు మొదలు కానుంది ఈ నెల ఇరవై ఐదున రాష్ట ఎన్నికల సంఘం షెడ్యూల్ తో కూడిన నోటిఫికేషన్ జారీ చేసింది ఇవాళ రిటర్నింగ్ అధికారులు నోటీసు జారీ చేసి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభిస్తారు వార్డులు పంచాయతీల వారీగా ఓటరు జాబితా నామినేషన్ల దాఖలు కేంద్రంలో ప్రచురిస్తారు ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు సర్పంచ్ గా పోటీ చేయడానికి ఆ గ్రామంలో వార్డు సభ్యుడిగా చేసేందుకు ఆ వార్డులోనే ఓటరై ఉండాలి ఒక అభ్యర్థి పోటీ చేయాలి నామినేషన్తో పాటు నేర చరిత్ర అప్పులు ఆస్తుల వివరాలతో డిక్లరేషన్ సమర్పించాలి ఎన్నికల వ్యయం కోసం ప్రత్యేకంగా బ్యాంకు ఖాతా తెరవాలి కేంద్ర రాష్ట ప్రభుత్వం స్థానిక సంస్థల ఉద్యోగులు గ్రామ సేవకులు పోటీకి అనర్హులు ఇద్దరు మించి పిల్లలున్నవారు కూడా పోటీ చేసేందుకు ఇటీవల చట్టసవరణ జరిగింది మొదటి విడతలో నూట ఎనబై తొమ్మిది మండలాల్లోని నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీలు ముప్పై ఏడు వేల నాలుగు వందల యాబై వార్డుల్లో ఎన్నికలు జరగనున్నాయి ఈ గంటలకు నామినేషన్ల సమయం ముగుస్తుంది ఈ నెల ముప్పైన నామినేషన్లు పరిశీలించి చెల్లుబాటైన నామినేషన్ల వివరాలు ప్రకటిస్తారు తిరస్కరించిన నామినేషన్లపై డిసెంబర్ ఒకటిన అప్పీళ్లు స్వీకరించి మరుసటి రోజున పరిష్కరిస్తారు డిసెంబర్ మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసిన తర్వాత పోటీలో ఉన్న అభ్యర్థుల ప్రకటిస్తారు డిసెంబర్ తేదీన ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మొదటి విడత పోలింగ్ జరగనుంది అదే రోజు మధ్యాహ్నం ఓట్లు లెక్కించి వార్డు సభ్యులు సర్పంచ్ ఫలితాలు ప్రకటిస్తారు అదే రోజున ఉప సర్పంచ్ ఎన్నిక పూర్తి చేస్తారు సర్పంచ్ వార్డు సభ్యుల గరిష్ట వ్యయ పరిమితిని రాష్ట్ర ఎన్నికల సంఘం ఖరారు చేసింది గ్రామ పంచాయతీ జనాభా రెండు పేల పదకొండు లెక్కల ప్రకారం ఐదు పేల జనాభా దాటితే సర్పంచ్ అభ్యర్థులు రెండున్నర లక్షల రూపాయలు వార్డు సభ్యులు యాబై వేల రూపాయలకు మించి ఖర్చు చేయరాదు గ్రామ పంచాయతీలో రెండు వేల పదకొండులో జనాభా ఐదు వేలలోపు ఉన్నట్లయితే సర్పంచ్ అభ్యర్థులు గరిష్టంగా లక్షన్నర రూపాయలు వార్డు సభ్యులు ముప్పై వేలు మాత్రమే ఖర్చు చేయాలని ఎన్నికల నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి హైదరాబాద్ మేడ్చల్ జిల్లాలో మినహా రాష్ట ఎన్నికల కోడ్ అమల్లో ఉందని రాష్ట ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని తెలిపారు ఫిర్యాదులను ఎస్సీసీ వెబ్సైట్లోని గ్రివియన్స్ మాడ్యూల్ లేదా తొమ్మిది రెండు నాలుగు సున్నా సున్నా రెండు ఒకటి నాలుగు ఐదు ఆరు కాల్ సెంటర్ ద్వారా చేయవచ్చని ఆమె వెల్లడించారు